ఈరోజు డాక్టర్లు తర్వాత లాయర్లు కూడాను ఈ శిబిరానికి వచ్చారు. ఈరోజు ఇరవై నాలుగవ రోజు ప్రత్యేక జిల్లా ఆదోని ప్రత్యేక జిల్లా కొరకు ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు నాయి బ్రాహ్మణ సోదరులు. అలాగే కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా అందరూ కూడా ఇక్కడ వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు. మేము కూడా డాక్టర్ల తరఫున, మేధా వర్గం తరఫున ఇక్కడికి వచ్చి వీళ్ళకి మా చేయూత ఇస్తామని ఆల్రెడీ ప్రామిస్ చేశాము. అలాగే మన అశోకానంద రెడ్డి గారు అడిగినట్టు ఏమైనా అవసరమైన మానిటరీ సహాయం కూడాను చేస్తాము. రేపు బంద్లో మిగతా వాళ్ళతో పాల్గొంటున్నారు, మా మాకు మా ఎగ్జామ్స్ ఉందని చెప్పారు. బట్ ఎనీవే మేము ఈ ర్యాలీకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తాము. సో ఈ ఖచ్చితంగా ఈ ఊపు చూస్తుంటే మనకు ఆదోని జిల్లా వచ్చి తీరుతుంది అనే నమ్మకం నాకు కలిగింది. Thank you very much. కావాలి కావాలి ఆదోని జిల్లా కావాలి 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 కావాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి Andhra Pradesh doctors association,
Thank you thank you.
Association.
జిల్లా వల్ల లాభాలు మీకు తెలిసినంతగా జిల్లా వల్ల లాభాలు, మన డెవలప్మెంట్ ఎలా ఉంటుంది?
తప్పకుండా ఆదోని జిల్లా వస్తుంది, తొందరలో వస్తుంది. మన మన పోరాటం కూడా ఉధృతంగా తయారవుతుంది రోజు రోజుకు. పొగలు అమరావతికి అప్పుడే పోయినాయి, మంటలు పోవాలా, తప్పకుండా వస్తుంది, సాధిస్తాం. ఆ ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నాను.
మాట్లాడు మాట్లాడు ఒక నిమిషం మాట్లాడు.
Thank you sir. పొగ పోయింది, రేపు మంటలు పుట్టించేకి రెడీగా ఉన్నాము. ఓన్లీ థింగ్ is me support కావాలి. ఓన్లీ మళ్ళీ ఒకటి కూడా పోలీసు వాళ్ళు పిలిచినారు కాబట్టి దయచేసి స్టూడెంట్స్ యూనియన్కి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము, సావధానంగా పోండి. మన ఎయిము జిల్లా సాధించాలా, బంద్ కావాలా తప్ప వేరే ఏం లేదు. దయచేసి బీద వాళ్ళకి, డాక్టర్స్కి మనం ఏమనుకున్నా ఎమర్జెన్సీ సర్వీసెస్ ఎక్కడ ఇవ్వద్దండి. కావాలి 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 కావాలి. విద్య వైద్యం కావాలంటే, విద్య వైద్యం వ్యవసాయం కావాలంటే. Thank you, thank you very much.
ఆదోని జిల్లాను వెంటనే ఆదోని జిల్లాను వెంటనే విద్యా వైద్యం కావాలంటే విద్యా వైద్యం కావాలంటే జై ఆదోని.